హాయ్ అండి, welcome to Gruhalaxmi creatives. ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి. సండే రోజు మేము రెడ్డి సంఘం వాళ్ళ కార్తీక మాసం వనభోజనానికి వెళ్తున్నాము. ఇక్కడ ప్రతి కార్తీక మాసం, ప్రతి ఇయర్లోనూ కార్తీక మాసంలో రెడ్డి సంఘం వారు వనభోజనాలు అయితే ఉసిరి చెట్టు కింద వనభోజనాలు అయితే ఏర్పాటు చేస్తారు. చాలా బాగుంటుందన్నమాట. మొత్తం గద్వాల డిస్టిక్ కాడికి రెడ్లు ఎంతమంది ఉంటో వాళ్ళందరూ వస్తారు కాబట్టి డిస్టిక్ మొత్తము అంటే దాదాపు చాలా ఊర్లే కలుస్తాయి. అందరూ ఊరి ఆడపడుచులు అందరూ కలిసి అలా చక్కగా ఎంజాయ్ చేస్తారనమాట. మనకు డే మొత్తం ఎంత ఎలా గడిచిపోతుందో తెలియకుండా పోతుంది, అంత బాగుంటుందన్నమాట. సాంస్కృతిక కార్యక్రమాలు, పిల్లలు డ్యాన్సులు చేయడము, భరతనాట్యాలు కావచ్చు, వెస్ట్రన్ డ్యాన్స్ కావచ్చు, అలాగే మ్యూజిక్ సాంగ్స్ కావచ్చు, ఇలా డే అంతా ఈ కార్యక్రమాలతో గడిచిపోతుందన్నమాట. మేము ఉదయము టెన్ టెన్ థర్టీ అలా వచ్చేసాము. అప్పటికి ఉసిరి చెట్టు కింద పూజా కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది. అది మిస్ అయింది, నేను క్లిప్ తీయలేకపోయాను. తర్వాత మెల్లమెల్లగా ఒక లెవెన్ లెవెన్ థర్టీ నుంచి ఇంకా అందరూ ఒక్కరెనకొకరు అలా వచ్చేసి మొత్తం నిండిపోయిందనమాట. చూస్తున్నారు కదా ఎంతమంది జనాలు ఉన్నారు. అందరూ కలిసి బాగా ఎంజాయ్ చేస్తారని చెప్పొచ్చు. రెడ్లంతా ఒక చోట కలిసి, ఇంకా ఊరూరు ఆడపడుచులు మొత్తం కలుస్తారు కదా, ముచ్చట్లు పెట్టేస్తారు బాగా. ఇంకా మనకు ఎంటర్టైన్మెంట్ కోసము పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత అయితే డ్యాన్స్ ప్రోగ్రాంలు అయితే స్టార్ట్ అవుతాయి. చాలా బ్యూటిఫుల్గా చేస్తారు, చిన్న చిన్న పిల్లలు డ్యాన్సులు చక్కగా చేస్తారనమాట. చాలా వరకు అయితే చేశారు డ్యాన్స్లు, నేను మొత్తం అంతా తీయలేకపోయాను. కానీ చక్కగా అందరూ చూడవలసిన ప్రోగ్రాం అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా వెంకటేశ్వర స్వామి కళ్యాణం అయితే మొత్తం ఈ వీడియోలో చిన్నపిల్లలు చాలా చక్కగా వేషధారణతో కళ్యాణం చేస్తారు వెంకటేశ్వర స్వామికి. ఈ సాంగ్లోనే మొత్తం కళ్యాణం చేసి చూపిస్తారనమాట. చాలా చక్కగా అనిపించింది శ్రీనివాస కళ్యాణము కన్నులారా చూడడము. ఇంకా ఇదే కాకుండా చాలా రకాల శివుడి పాటలకు కూడా పిల్లలు చాలా చక్కగా డా డ్యాన్స్లు అయితే చేశారనమాట. ఒకటి ఇవి సాంగ్స్ డైరెక్ట్గా ఉంటాయి కాబట్టి కాపీరైట్ వస్తుందని చెప్పేసి నేను ఒరిజినల్ వీడియో అయితే పెట్టలేకపోతున్నాను. తర్వాత మ్యూజిక్ ఈ అమ్మాయి అయితే సాంగ్స్ చాలా చక్కగా పాడుతుంది. భక్తి పాటలు మొత్తం శివునివి, విష్ణువి ఇలా అలా వింటూ ఉందాం అనిపిస్తుంది అనమాట. చాలా చక్కగా అయితే ప్రోగ్రాం గడిచిపోయింది. మార్నింగ్ టిఫిన్తో నుంచి లంచ్, ఈవినింగ్ స్నాక్స్ వరకు అయితే ఇక్కడ ఫుడ్ అరేంజ్మెంట్ ఉంటుందన్నమాట. మార్నింగు తినే వాళ్ళకు కిచిడి, దోశలు ఇవి అరేంజ్ చేశారనమాట. తర్వాత మధ్యాహ్నం లంచ్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, అతను అలా యాంకరింగ్ చేస్తూ డ్యాన్సులు చేస్తూ అందరినీ బాగా ఎంక ఎంకరేజ్ చేస్తున్నాడు అనమాట. ఉత్సాహంగా చప్పట్లు కొట్టిస్తున్నాడు. చాలా బాగా గడిచిపోతుంది అనమాట రోజు మొత్తం అలా. అందుకే కార్తీక మాసంలో ఈ రెడ్డి వనభోజనాలు ఎప్పుడొస్తాయి అని చెప్పేసి అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా ఇంకా ఇక్కడ భోజనాలు అయితే స్టార్ట్ అయ్యాయి చూడండి. భోజనాలు స్పెషల్స్ కూడా చాలా ఉంటాయి. పాయసము, బాదం స్వీటు, రెండు రకాల స్వీట్ అయితే పెట్టారు. Biryani rice, veg biryani, white rice, రెండు రకాల కర్రీసు, చట్నీ, శనగల కర్రీ, రుమాల్ రోటీ, మజ్జిగ, ఇలా వెరైటీ వెరైటీస్ పెడతారనమాట. ఇక్కడ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఎమ్మెల్యే గారు, గద్వాల డిస్టిక్ ఎమ్మెల్యే గారి భార్య జ్యోతి మేడం రౌండ్ టేబుల్ మీద భోజనం చేస్తున్నారు చూడండి. ఇక్కడ భోజనాలు అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రోగ్రామ్ కంటిన్యూగా స్టార్ట్ అవుతుంది. అట్లా ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు అయితే ఈ ప్రోగ్రామ్ కల్చర్ యాక్టివిటీస్, డ్యాన్సెస్ అవి ఉంటాయన్నమాట. తర్వాత నదీ దీపం, నదిలో దీపాలు వదులుతారనమాట. నదీ దీపోత్సవం ఉంటుంది సాయంత్రం ఆరు గంటలకు. ఇంకా వేరే ఊరు వాళ్ళు లేట్ అవుతుందని చెప్పేసి మెల్లగా ఈవినింగ్ ఫోర్ నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది అయితే దీపాలు వదిలేది చూడాలి అని చెప్పేసి సిక్స్ వరకు ఉండి వెయిట్ చేసి నదిలో దీపాలు వదిలేసి వెళ్తూ ఉంటారనమాట. సో రెడ్డి సంఘం వీడియో ఎలా నచ్చిందా మీకు? Like, share.